చాలా మందికి anti aging అంటే ముడతలు పడిన తర్వాతనే స్టార్ట్ చేయాలి అనిపిస్తుంది. కానీ ఇప్పుడున్న అడ్వాన్స్డ్ ఈ మెడికల్ సైన్స్ ప్రకారం ఈ ఏజింగ్ అనేది లేట్ ట్వంటీస్లోనే మొదలవుతుంది. మనకు ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాతనే మనకు ఎవ్రీ ఇయర్ మన శరీరంలో ప్రొడ్యూస్ అయ్యే కొలాజన్ ఎవ్రీ ఇయర్ తగ్గుతూ వస్తుంటుంది. దీంతో ఇనిషియల్ స్టేజెస్లో మనకు చిన్న చిన్న రింకిల్స్, తర్వాత కొంచెం స్కిన్ కొద్దిగా లూజ్ అవ్వడము, డల్ లుక్, ఓపెన్ పోర్స్ లాంటివి మనకు ఇనిషియల్ దీనికి కనపడే లక్షణాలు. ఏంటి వీటికి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏంటి? పెప్టైడ్స్ అని చాలా కామన్ గా వింటున్నాం. అంటే ఏంటి పెప్టైడ్స్ అంటే ఏంటి? ఈ పెప్టైడ్స్ అనేవి చిన్న అమినో యాసిడ్స్, అంటే ప్రోటీన్ మాలిక్యూల్స్. ఇవి ఏం చేస్తాయి? ఇవి స్కిన్ సెల్స్ ని కొలాజన్ ని మనం ప్రొడ్యూస్ చేయమని చెప్పేసి సిగ్నల్స్ ఇస్తాయి. తర్వాత డ్యామేజ్, ఆల్రెడీ డ్యామేజ్ సెల్స్ ఉంటాయి. మన లైఫ్ స్టైల్ వల్ల, మన పొల్యూషన్ వల్ల, are sun వల్ల డ్యామేజ్ అయిన సెల్స్ ఉంటాయి. ఆ డ్యామేజ్ అయిన సెల్స్ ని, టిష్యూని రిపేర్ చేయడం కూడా మనకు సిగ్నల్స్ ఇవ్వడం ఈ పెప్టైడ్స్ తోనే పాసిబుల్ అవుతుంది. సో మనం రెగ్యులర్ క్రీమ్స్ వాడే, చర్మాకు వాడే లాట్ ఆఫ్ క్రీమ్స్, మనకు ఆన్లైన్ అవైలబుల్ క్రీమ్స్ కానీ, dermatologist most of the creams pi layer వరకే పనిచేస్తాయి. కానీ ఈ మెడికల్ గ్రేడ్ పెప్టైడ్స్ ట్రీట్మెంట్ వల్ల ఇంటర్నల్గా స్కిన్లో ఉన్న ఇంటర్నల్ ఇష్యూస్ కూడా మనం వాటి మీద కూడా మనం వర్క్ చేసి వాటిని ఇంప్రూవ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. దీనివల్ల మనకు స్కిన్ ఎలాస్టిసిటీ ఇంప్రూవ్ అవ్వడం, తర్వాత హైడ్రేషన్ ఇంప్రూవ్ అవ్వడము, తర్వాత టెక్స్చర్ కూడా స్మూత్ అవ్వడము, దాంతో న్యాచురల్గా మనకు ఒక యంగర్ లుక్ అనేది వస్తుంది. వరల్డ్ వైడ్గా మనకిప్పుడు సెలబ్రిటీస్ కానీ ఆర్ సర్జన్స్, ప్లాస్టిక్ సర్జన్స్ కానీ, డెర్మటాలజిస్ట్ కానీ ప్రివెంటివ్ anti aging మీద ఇప్పుడు ఫోకస్ చేస్తున్నారు. ముడతలు బాగా వచ్చాక కాదు, అంటే వ్రింకిల్స్ పడాక కాదు, ముందే స్కిన్ క్వాలిటీని మెయింటైన్ చేయడం అనేది మనకు ప్రధానమైన ఫోకస్ దీనికి. రీడిఫైన్ ప్లాస్టిక్ సర్జరీలో మీ ఏజ్ తగ్గట్టుగా స్కిన్ కండిషన్ అనాలిసిస్ చేసి, మీ లైఫ్ స్టైల్ చూసి, దాని ప్రకారంగానే మనం పర్సనలైజ్డ్ గా మీ పెప్టైడ్ ట్రీట్మెంట్స్ కానీ ఆ రిజనరేటివ్ ట్రీట్మెంట్స్ కానీ ఇస్తాం. పర్సన్ టు పర్సన్ మనం డిజైన్ చేస్తాం. ఇది ఏంటి దీని రీజన్ బిహైండ్ మా గోల్ ఏంటంటే న్యాచురల్ రిజనరేషన్ అనేది అండ్ ఆర్టిఫిషియల్ లుక్ ఎప్పుడు మనం న్యాచురల్ రిజనరేషన్ ని బీట్ చేయదు. ఈ రోజు anti aging అంటే ఫేస్ మార్చడం కాదు, మన స్కిన్ ని లాంగ్ టర్మ్ ఆరోగ్యంగా ఉంచి దాని ఇన్నర్ హెల్త్ ని ప్రొటెక్ట్ చేయడం. మీరు లేట్ ట్వంటీస్ కానీ థర్టీస్ కానీ ఉంటే this is the best age for preventive anti aging treatment for skins.